హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ, టెంపుల్కి అయితే వచ్చాము. సో నా శారీ బాగుందా? నేను వరలక్ష్మీదేవి వ్రతానికి తీసుకున్నాను కదా, అది ఇప్పుడు బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించాను.
దర్శనం అయితే అయిపోయిందండి. అయిపోయాక చక్కగా మనకి పులిహోర అయితే పెట్టారు. ప్రసాదం బాగుంటుంది కదా టెంపుల్ స్టైల్ పులిహోర అయితే. మేము మా పిల్లలు అస్సలు ఆగం ఇంకా పులిహోర చూస్తే. అది తినేసాక ఇంటికైతే వచ్చేసాం. వచ్చేసాక నేను జ్యువెలరీ చూపిస్తాను మీకు. వచ్చేసరికి నేను అన్నయ్య నాకు గిఫ్ట్ అయితే ఇచ్చాడు రాఖీ పౌర్ణమికి. నెక్స్ట్ టైం వీడియోలో షార్ట్లో అయితే పోస్ట్ చేస్తాను. జ్యువెలరీ మొత్తం బీడ్స్ అవన్నీ నీట్గా వీడియో తీసి పోస్ట్ చేస్తాను. ఆఫ్టర్నూన్ వచ్చేసరికి రసం పెట్టాను, అలాగే పన్నీర్ కర్రీ పెట్టాను, రైస్ చేశాను. స్పెషల్స్ అయితే పెద్దగా స్పెషల్స్ అయితే ఆఫ్టర్నూన్ అయితే ఏం చేయలేదు. అలాగే గులాబ్ జామ్ చేశాను. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయాక ఈవినింగ్ వచ్చేసరికి మా హస్బెండ్ కేక్ అయితే తెచ్చారు, red velvet cake. So cake cut చేసి ఏదైనా టిఫిన్ చేద్దామని చెప్పేసి బయటకైతే వెళ్దాం అనుకుంటున్నాం. సో చూడాలి ఎక్కడికి వెళ్తాం ఏంటని చెప్పేసి మీకు ఈ వీడియోలోనే షేర్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. అండ్ నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసరికి సౌత్ ఇండియాలో అయితే తీసుకున్నాను. నెక్స్ట్ టైం వీడియోలోని డ్రెస్ డీటెయిల్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి కేక్ కటింగ్ అయిపోయాక మేము టిఫిన్ చేద్దామని చెప్పేసి బయటకైతే వెళ్ళాం. ఇది service timing 7 AM to 3 PM and 4:30 నుంచి ఇలా సర్వింగ్స్ టైమింగ్స్ అయితే ఉన్నాయి. అండ్ మనకి తాజా కిచెన్కి అయితే వచ్చామండి. ప్యూర్ వెజిటేరియన్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఇక్కడ సౌత్ ఇండియన్ స్టైల్ అయితే ఉంటుంది, కర్ణాటక స్టైల్లోని. అండ్ ఇది వచ్చేసరికి 100 ఫీట్ రోడ్లో అయ్యప్ప సొసైటీ దగ్గర అయితే ఉంది, మాదాపూరు. బాగుంటుందండి. మనకి ప్రైజులు కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఇక్కడ ఉంటాయి టిఫిన్స్ అన్నీని. అండ్ ఆఫ్టర్నూన్ మీల్స్ కూడా ఉంటాయి ఇక్కడ, అది కూడా సౌత్ ఇండియన్ స్టైల్లో మీల్స్. సో మనకి ఇక్కడ అంబియన్స్ అయితే ఎలా ఉంటాయి, అవుట్డోర్ సిట్టింగ్ ఇదంతా. మనకి నించొని తినాలంటే నించొని తినచ్చు, ఇలా కూర్చొని తినాలంటే కూర్చొని. చక్కగా చెట్లు అవి ఉంటాయి, చెట్ల దగ్గర కూర్చొని తింటే బాగుంటుంది. ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ ఎవరితో వెళ్ళినా చాలా బాగుంటుంది. అండ్ చాలా నీట్గా ఉంచుతారండి. సో ఇక్కడ వచ్చేసరికి మనకి ఇక్కడ బిల్లింగ్ కౌంటరు, ఇక్కడ బిల్ అయితే పే చేయాలి. మనకి ఏ టిఫిన్స్ కావాలి ఏంటంటే ఇది సపరేట్ సపరేట్గా, ఇది దేనికదే పార్టీషన్స్గా ఉంటుంది. అండ్ ఇది ఇడ్లీ, వడ, కేసరి బాతు, కారాబాతు ఇలా సపరేట్గా, అలాగే మసాలా దోశ, ప్లెయిన్ దోశ, అలా దేనికదే కౌంటర్ అయితే ఉంటుంది ఇక్కడ.
సో వాళ్ళకి మనకి పార్సల్స్ కూడా చేస్తారు చక్కగా. అన్నీ కూడా మనకి ఏం కావాలంటే బాదం మిల్క్ అండ్ టిఫిన్స్ ఏదైనా పార్సల్స్ అయితే చేస్తారు. చట్నీ సర్వీస్ సెంటర్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఓన్లీ ఇక్కడ గ్రీన్ చట్నీ మాత్రమే ఉంటుంది. అది ముద్ద చట్నీ, అది పలుచుగా, రెండు కూడా గ్రీన్ చట్నీ అయితే ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ చట్నీలు అయితే ఉండవు, ఎందుకంటే కంప్లీట్గా ఇది సౌత్ ఇండియన్ స్టైల్లో అయితే ఉంటుంది. అండ్ మనకి లైవ్లోనైతే ఇలా జిలేబీలు అన్నీ వేస్తారు, గులాబ్ జామ్ కూడా ఉంటుంది, బాగుంటుంది. నేను ప్రైస్ కూడా డీటెయిల్గా మీతో షేర్ చేస్తాను వీడియోలోని. అలాగే మనకి ఇక్కడ డిష్ వాషర్ అయితే ఉంటుంది. హాట్ వాటర్తో క్లీన్ చేస్తారండి. నీట్గా డిషెస్ అన్నీ క్లీన్ చేసాక క్లాత్ అయితే నీట్గా తుడుస్తారు. అలాగే మనకి సర్వ్ చేస్తారు. హైజీనిక్గా అయితే మెయింటెనెన్స్ చేస్తారండి. అండ్ ప్లేట్స్ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు ట్రాలీతో వచ్చి చక్కగా ప్లేట్స్ ఫుడ్ తిన్న వెంటనే ప్లేట్స్ పట్టుకెళ్ళిపోతారు. కనుక మనకి అక్కడ చాలా హైజీనిక్గా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి టైమింగ్స్ అండ్ ఫుడ్ మెనూ కూడా మీకు చూపిస్తాను. ఆఫ్టర్నూన్ మీల్స్ అండి వచ్చేసరికి bisibele bath, veg pulao and Karnataka style అని చెప్పాను కదా, సో ఆ ఐటమ్స్ అయితే ఉంటాయి. అండ్ మనకి మార్నింగ్ ఆర్ ఈవినింగ్ టైమింగ్స్ తోటి ఇక్కడ మెనూ మొత్తం ఇలా ఉంటుంది, ఏమేమి ఉన్నాయి ఏంటని చెప్పేసి. సో మేము వచ్చేసరికి చౌచౌ బాత్ ఒకటి తీసుకున్నాం, గీ మసాలా దోశ ఒకటి తీసుకున్నాము. చౌచౌ బాత్ ఏంటి వెరైటీగా అనుకున్నాము. సో అదేంటంటే హాఫ్ స్వీట్ ఉంటుంది, హాఫ్ వచ్చేసరికి హాట్ అయితే ఉంటుంది. సో ఇదేనండి చౌచౌ బాతు కేసరి. మనకి అక్కడ చెట్ల మధ్యలో తింటాం కదండి, అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ కంటే ఈవినింగ్ బాగుంటుంది, కాకపోతే మనకి లంచ్ కావాలంటే ఆఫ్టర్నూన్ వెళ్ళాలి. సో బాదం పాలు అయితే తీసుకున్నాము, అవి కూడా బాగున్నాయి. ఇది వచ్చేసరికి పరిణిత నావి బ్యాంగిల్స్, సేమ్ బ్యాంగిల్స్ కేబీహెచ్పీలో అయితే తీసుకున్నాను, అవి అయితే చూపిస్తున్నాను మీకు. అలాగే మనకి పార్కింగ్ కూడా చక్కగా ఆపోజిట్లోనే ఓపెన్ ప్లేస్ అయితే చాలా పెద్దది ఉంటుంది పార్కింగ్ కూడా. మీలో ఎవరైనా వెళ్ళినట్టయితే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thanks for watching. Bye.